JLTV7 news కి స్వాగతం. కురుమలందరూ కలిసికట్టుగా ఉంటూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గారిని మా భారీ మెజార్టీతో గెలిపించాలని కురుమ బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. కురుమల సంక్షేమం కోసం బీజేపీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని, పార్లమెంట్ ఎన్నికల అనంతరం జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కురుమలకు ప్రాధాన్యత కల్పించనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో గల ఉప్పల్, ఎల్బీ నగర్, మేడ్చల్ అసెంబ్లీ సెగ్మెంట్లో గల కురుమలతో ఫిర్జాదిగూడలో పళని కన్వెన్షన్ హాల్ కురుమల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలు జరిగాయి. పెద్ద ఎత్తున జరిగిన ఈ సమ్మేళనంలో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొనగా బీజేపీ ప్రముఖ నేతలు గొరిగ కృష్ణ, దేవర శ్రీనివాస్, మహేష్, రేవు కృష్ణ, ఐలయ్య, నరసింహ, ఓబీసీ రాష్ట్ర మోర్చా ఉపాధ్యక్షుడు, రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు చీరా శ్రీకాంత్, జంట నగరాల ఓబీసీ ఉపాధ్యక్షుడు అచ్చిని రమేష్ తదితర నేతలు పాల్గొన్నారు. సుమారు 1500 మంది కురుమలు కార్యకర్తలు ఈ సమ్మేళనంలో పాల్గొని భారత్ మాతాకి జై, బీజేపీ జిందాబాద్, ఔరేక్ బార్ మోదీ అన్ని నినాదాలతో హోరెత్తించారు. ముచ్చటగా మూడవసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని, ప్రధాని నరేంద్ర మోదీ తిరిగి ప్రధాని అవుతారని ఈ సందర్భంగా చీర శ్రీకాంత్ మాట్లాడారు. అనేక విషయాల్ని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన సత్తా చాటాలని, కుర్మ నేతలు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాణించాలని సీనియర్ నేత దేవర శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో ఉన్న కుర్మలందరూ బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని గొరిగ కృష్ణ తెలిపారు. అలాగే పలువురు నేతలు మాట్లాడుతూ మన ఈటెల రాజేందర్ అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
అందరూ కూడా సహకరించాలి. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి మన శ్రీ ఈటల రాజేందర్ గారు ముఖ్య అతిథిగా ఈ సభ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు శ్రీ ఎన్ఎస్ఎస్ ప్రభాకర్ గారికి వేదిక.
నమస్తే నమస్తే దేవు నరసింహ గారు.
చాలా రోజుల నుంచి ప్రయాసపడ్డ దేవర శ్రీనివాస్ గారు, మరి అలాగే మన మోర్చా ఉపాధ్యక్షులు, మన కులస్తులు ఇద్దరు జంట ఉపాధ్యక్షులు, మరి నరసింహన్న గారు, రాజు గారు, అందరూ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా రోజుల నుంచి కృషి చేశారు ఈ సభను సక్సెస్ చేయాలని. అయితే ముఖ్యంగా ఏంటంటే మన కులస్తులు నీతిమంతులు, నిజాయితీ పరులు, ఒకరిని నమ్మితే వదిలిపెట్టే వాళ్ళు కాదు. అయితే మనం ఎంతసేపు అనగదొక్కుతూ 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 మన వాళ్ళు లేరా ఎమ్మెల్యేలు కానికే, మన వాళ్ళు లేరా మినిస్టర్లు కానికే, మన వాళ్ళు లేరా ముఖ్యమంత్రి కానికే. మనము 10% తెలంగాణలో ఉన్నాం. మన జాతిని ఇంకా అనగదొక్కుతున్నారు. మరి టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ.